Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 38లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తో అయితే ముంబై ఇండియన్ తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అసలు ఈ మ్యాచ్లో ఇరు జట్ల యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా ఇరు జట్ల యొక్క ప్లే ఆఫ్ అవసరాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి, టేబుల్లో చూసుకుంటే వీళ్ళు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ఇంకెన్ని మ్యాచ్లు వెళ్తే వీళ్ళు ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశం ఉంటుంది అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025 వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కరమైన రివెంజ్ మ్యాచ్కి అయితే తెరతీసిందని చెప్పుకోవచ్చు. ముంబై ఇండియన్స్తో అయితే చెన్నై సూపర్ కింగ్ అయితే తలబడబోతుంది మ్యాచ్ నెంబర్ 38లో వచ్చేసరికి. ఈ మ్యాచ్ మాత్రమైతే ఇరు జట్లకైతే కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ పైన ముంబై ఇండియన్ ప్రతీకారం తీర్చుకోవడానికి సరైన టైం అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే వేదిక అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్ రివెంజ్ తీర్చుకుంటుందా లేదా, మళ్ళీ యథావిధిగా చెన్నై గెలుస్తుందని అయితే చూడాలి. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ విషయానికి వచ్చినట్టయితే చెన్నై సూపర్ కింగ్ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు 18 సీజన్ 16 సీజన్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్ ఇలాంటి తరహా పర్ఫార్మెన్స్ అయితే ఏ సీజన్లో అయితే చేయలేని కూడా చెప్పుకోవచ్చు. మరి దారుణాతి దారుణమైన ప్రదర్శన అయితే చేస్తుంది. ఆడిన 7 మ్యాచ్లు 5 మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా ఓడినడం జరిగింది. కేవలం 2 మ్యాచ్లు గెలిచి 4 పాయింట్లతో పాయింట్ టేబుల్లో చూసుకుంటే అట్టడుగు స్థానంలో అయితే ఉండడం జరిగింది. 10వ స్థానంలో నెట్ రన్ రేట్ వచ్చేసరికి -1.27 అయితే ఉండడం జరిగింది. చాలా అంటే చాలా దారుణమైన పొజిషన్లో అయితే చెన్నై సూపర్ కింగ్ అయితే ఉంది. చెన్నై సూపర్ కింగ్ ప్లే ఆఫ్ చేరాలంటే మిగిలిన 7 మ్యాచ్లకు 7 మ్యాచ్లు గెలిస్తేనే చెన్నై సూపర్ కింగ్ ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదంటే మాత్రం గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. వరుసగా 5 ఓటముల తర్వాత చెన్నై సూపర్ కింగ్ గత మ్యాచ్లో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్ పైన 5 వికెట్ల తేడాతోనే విజయం దక్కింది. విజయంలో వచ్చేసరికి శివం దుబే, అదేవిధంగా మహేందర్ సింగ్ ధోని, రుతురాజ్ గైక్వాడ్, డెవిన్ కాన్వే రాణించడంతో అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు బ్యాటింగ్ పొజిషన్లో. బౌలింగ్ పొజిషన్లో మాత్రమైతే నూర్ అహ్మద్తో పాటు ఖలీల్ అహ్మద్, రవీంద్ర జడేజా అయితే ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేయడంతోనైతే చెన్నై సూపర్ కింగ్ లక్నో సూపర్ జాయింట్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. అదే భారీ విజయం తర్వాత ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ముంబై ఇండియన్స్తో అయితే తలబడబోతుంది. అదే సీజన్లో వచ్చేసరికి ఈ జట్ల మధ్య ఒక మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది.
ఆడిన తొలి మ్యాచ్లోనైతే. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి మరోసారి ముంబై ఇండియన్స్ పైన చెన్నై సూపర్ కింగ్ గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందా ప్లేయింగ్ 11లో అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఒక రెండు మార్పులు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. డెవిన్ కాన్వేని రెస్ట్ ఇచ్చి అతని ప్లేస్లో వచ్చేసరికి డెవాల్డ్ బ్రెవిస్ అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మార్పు చేస్తుందా లేదా అయితే చూడాలి. ఒకవేళ చేయకపోయినా కానీ ఇంపాక్ట్ ప్లేయర్గానైనా సరే కానీ డెవాల్డ్ బ్రెవిస్ మాత్రం అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే రచిన్ రవీంద్ర, షేక్ రషీద్, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి, శివమ్ దుబే, రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోని, జేమీ ఓవర్టన్, అన్షుల్ కాంబోజ్, నూర్ అహ్మద్, ఖలీల్ అహ్మద్, మతీష పత్రానతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. మరి ఇంపాక్ట్ ప్లేయర్ ఎవరు తీసుకోబోతున్నారు అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు చెన్నై ప్లేయింగ్ 11లో. మరి ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో బాగా అంటే బాగా బలహీనత ఉంది బ్యాటింగ్ పొజిషన్లో. ముఖ్యంగా విజయ్ శంకర్ కానీ రాహుల్ త్రిపాఠి కానీ పూర్తి అంటే పూర్తి నిరాశపరుస్తున్నారు. మిడిల్ ఆర్డర్ బ్యాటర్లో వీరిద్దరు రాణించకపోవడంతోనే మిగతా బ్యాటర్ల పైన ఒత్తిడి పడుతుంది. అదేవిధంగా రన్ రేట్ పెరగడంతో వాళ్ళు కూడా ఏం రాణించలేని పొజిషన్లో అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా రవీంద్ర జడేజా బౌలింగ్లో అదరగొడుతున్నాడు కానీ బ్యాటింగ్లో మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. శివం దుబే, అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని, రచిన్ రవీంద్ర, షేక్ రషీద్ మాత్రమైతే ఫుల్ ఫామ్లో ఉండడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్ అయితే కలిసి వచ్చే అంశం కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్ ఓవరాల్గా చూసుకుంటే ముగ్గురు ప్లేయర్లు రాణిస్తే మాత్రం అయితే తిరుగు ఉండదు చెన్నైకి మాత్రమైతే. అదేవిధంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రం అయితే బౌలింగ్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది. నూర్ అహ్మద్తో పాటు మతీషా పతిరానా, ఖలీల్ అహ్మద్తో కూడిన బౌలింగ్ అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే జేమీ ఓవర్టన్తో పాటు అన్షుల్ కాంబోజ్ కూడా ఆకట్టుకోవడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్ పొజిషన్ ఎటువంటి మైనస్లు అయితే కనిపించడం లేదు. బ్యాటింగ్లో అయితే చాలా అంటే చాలా మైనస్లు అయితే ఉండడం జరిగింది. ఆ మైనస్లు అధిగమించాలి. అదేవిధంగా గత కొన్ని మ్యాచ్ల నుంచి ఫీల్డింగ్లో పూర్తి విఫలమైన చెన్నై సూపర్ కింగ్ లక్నో సూపర్ తో జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్లో అయితే చాలా వరకు అయితే మెరుగుపడడం జరిగింది. ముంబై ఇండియన్స్తో జరగబోయే మ్యాచ్లో రిపీట్ అయితే మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ మరోసారి అయితే విశ్వ విజేత అయితే నిలిచే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ ఈ సీజన్లో కూడా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. ఆల్మోస్ట్ చెన్నై సూపర్ కింగ్ పొజిషన్ ఎలా ఉందో ముంబై ఇండియన్ పొజిషన్ కూడా సేమ్ అదే విధంగా ఉంది. వాళ్ళకి కొంచెం ఊరట ఏంటంటే రన్ రేట్ అయితే ప్లస్లో ఉండడం, అది ముంబై ఇండియన్స్ అయితే కలిసి వచ్చే అంశం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా 7 మ్యాచ్లు అయినా ముంబై ఇండియన్స్ 4 మ్యాచ్లు ఓడిపోయి 3 మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. 6 పాయింట్లతో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే 7వ పొజిషన్లో అయితే కొనసాగుతుంది ముంబై ఇండియన్స్ మాత్రమైతే. వరుసగా అంటే వరుసగా 2 విజయాలు అయితే నమోదు చేయడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్ పైన 12 పరుగుల తేడాతో విజయం సాధించింది. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ పైన 4 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. 2 విజయాలు నమోదు చేయడంతో పాటు నెట్ రన్ రేట్ అయితే మెరుగుపరుచుకుంది. అదేవిధంగా స్థానాలు అయితే మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు. ప్లే ఆఫ్ అవసరాలు అయితే ఇంకా ఉండడం జరిగింది ముంబై ఇండియన్స్ మాత్రం అయితే. మిగిలిన 7 మ్యాచ్లు వచ్చేసరికి కనీసం కనీసం 5 నుంచి 6 మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముంబై ఇండియన్స్కి మాత్రం అయితే ప్లే ఆఫ్ అవకాశాలు అయితే చాలా మంచిగానే ఉన్నాయి ప్రజెంట్ మాత్రం అయితే. అయితే రెండు భారీ విజయాల తర్వాత ముంబై ఇండియన్స్ వచ్చేసరికి ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్తో అయితే తలబడబోతుంది. ఈ సీజన్ ఆరంభంలో వచ్చేసరికి తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ చేతిలో ముంబై ఇండియన్స్ ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. దాని ప్రతీకారం ముంబై ఇండియన్స్ తీర్చుకుంటుందా లేదా అయితే మరోసారి ఓడిపోతుందా అయితే చూడాలి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ప్రతీకారం తీర్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ముంబైలోని హోమ్ గ్రౌండ్ వేదికగా జరుగుతుంది కాబట్టి ప్రతీకారం తీర్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. చెన్నైతో జరగబోయే మ్యాచ్లో ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. Rohit Sharma, Ryan Rickelton, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner, Jasprit Bumrah, Deepak Chahar, Trent Boult, Karan శర్మతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి విష్ణు పుతార్ లేదా కరణ్ శర్మ ఇద్దరిలో ఒకళ్ళు అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ముంబై యొక్క ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్ లైనప్లో చూసుకుంటే ఎటువంటి మైనస్లు అయితే కనిపించడం లేదు. జస్ప్రీత్ బుమ్రా, ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్ వంటి ఏమాయం ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మిచెల్ సాంట్నర్, కరణ్ శర్మ లాంటి క్వాలిటీ స్పిన్నర్లు అయితే ఉండడం జరిగింది. మరొక పేసర్ వచ్చేసరికి హార్దిక్ పాండ్యా బ్యాట్తో పాటు బౌలింగ్లో కూడా రాణించడం ముంబై ఇండియన్స్కి అయితే కలిసి వచ్చే అంశం. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మ, రియాన్ రికెల్టన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా మాత్రమే మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు. Will jacks కానీ అదేవిధంగా నమన్ ధీర్ మాత్రం అయితే కొంచెం మేరకైతే రాణిస్తే సరిపోతుంది. బ్యాటింగ్ పొజిషన్లో కూడా బలంగా అయితే కనిపిస్తుంది. కాకపోతే అనుకున్నంత స్థాయిలో అయితే ప్లేయర్స్ అయితే రాణించలేకపోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ముంబై ఇండియన్స్ మాత్రం అయితే అన్ని విభాగాలు చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. మరి చెన్నై సూపర్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో మరి గెలుస్తుందా ఓడిపోతుందో అయితే చూడాలి. రెండు టీంలు కంపేర్ చేస్తే మాత్రం రెండు టీములు అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. రెండు టీముల్లో చాలా చాలా మైనస్ ఉన్నాయి, చాలా చాలా ప్లస్లు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా రెండు టీంలు అయితే సమతూకంతో అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి ముంబైలోని వాంఖడే వేదిక అయితే జరగబోతుంది. ముంబై పిచ్ వచ్చేసరికి పూర్తి అంటే పూర్తి డిఫరెంట్గా అయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సన్ రైజర్స్ ముంబైతో జరిగిన మ్యాచ్లో స్లో పిచ్ అయితే చేయడం జరిగింది. స్లో రన్ రేట్ రావడం జరిగింది. సో మాత్రం చాలా అంటే చాలా తక్కువ ఉండడం జరిగింది. ఎప్పుడైనా ముంబై పిచ్ పైన ఆడినప్పుడు దగ్గర దగ్గర 200 నుంచి 220, 190 ఇట్లా స్కోర్ ఉండేది. కాకపోతే గత మ్యాచ్లో చూసుకుంటే మాత్రం అయితే 160 చేయడానికి ప్లేయర్స్ అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఆ పిచ్ మాత్రం అయితే స్లో పిచ్ అయితే తయారు చేసినట్టయితే తెలుస్తుంది. మరోసారి స్లో పిచ్ తయారు చేస్తారా లేదా బ్యాటింగ్ పిచ్ తయారు చేస్తారా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే మిక్స్డ్గా అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం.
మరి పిచ్ పైన చూస్తే టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో పిచ్ పైన మాత్రం అయితే బ్యాటింగ్ అయితే కొంచెం అనుకూలంగా ఉంటుంది కాబట్టి టాస్ గెలిచినట్టు మొదటగా అయితే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ మ్యాచ్లో అయితే ఎవరు గెలుస్తారని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే మరోసారి చెన్నై సూపర్ కింగ్ అయితే విశ్వ విజేత నిలుస్తున్నాయైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉందని అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.